ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో కాసుల పేరు ఫెస్టివల్ ఫిబ్రవరి 7 నుంచి 15 వరకు, జూబ్లీహిల్స్ లో ఫిబ్రవరి 28న మరియు వైజాగ్ లో ఫిబ్రవరి 29న మన నూతన బ్రాంచెస్ ప్రారంభం.
కోల్కతా నుంచి షిల్లాంగ్ వెళ్లాల్సిన ఇండిగో విమానానికి బాంబు బెదిరింపు రావడం తీవ్ర కలకలం సృష్టించింది. ఈ ఉదయం 9 గంటల 15 నిమిషాలకు కోల్కతాలోని ది నేతాజీ సుభాష్ చంద్రబోస్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి 60 మంది ప్రయాణికులతో మేఘాలయ రాజధాని షిల్లాంగ్కు విమానం బయలుదేరాల్సి ఉంది. అయితే ప్రయాణికులు విమానం ఎక్కే క్రమంలో టాయిలెట్లో చేతితో రాసిన లేఖను సిబ్బంది గుర్తించారు. ఆ లేఖలో విమానంలో బాంబు పెట్టినట్లు రాసి ఉండటాన్ని గమనించారు. వెంటనే అప్రమత్తమైన ఇండిగో సిబ్బంది అధికారులకు సమాచారం అందించారు. ముందు జాగ్రత్త చర్యగా ప్రయాణికులను అధికారులు ఖాళీ చేయించారు. అనంతరం విమానాన్ని ఐసోలేషన్ బేకు తరలించి క్షుణ్ణంగా తనిఖీ చేశారు. విమానంలో ఎలాంటి బాంబు లేకపోవడంతో ప్రయాణికులు, సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. దాదాపు 4 గంటల తర్వాత విమానాన్ని తిరిగి షిల్లాంగ్కు పంపినట్లు ఎయిర్పోర్టు అధికారులు తెలిపారు.